ములుగు మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీ కార్యాలయ ఆవరణంలో భూభారతి అవగాహన సదస్సులో జిల్లా కలెక్టర్ దివాకర పాల్గొన్నారు.
తహసీల్దారో ఆర్డీఓనో ఎంక్వైరీ చేశారు, రిజెక్ట్ చేశారు అనుకోండి, లేదా వాళ్ళు ఇచ్చిన ఆర్డర్తో ఎవరికైనా సమ్మతి లేదు, ఒప్పుకోవట్లేదు, ఆర్డర్ని ఒప్పుకోవట్లేదు అనుకోండి, ఇమ్మీడియట్లీ మీరు అప్పీల్ పెట్టుకోవచ్చు. తహసీల్దార్ ఆర్డర్ ఇస్తే ఆర్డీఓకి అప్పీల్ పెట్టుకోవచ్చు, ఆర్డీఓ అప్పీల్ ఇస్తే ఆర్డీఓ ఆర్డర్ ఇస్తే కలెక్టర్కి అప్పీల్ పెట్టుకోవచ్చు. కలెక్టర్ ఇచ్చిన ఆర్డర్లో కూడా మీకు కరెక్ట్ కాదు అనిపిస్తే సిసిఎల్ఏకి కూడా పోవచ్చు. అట్లా మీకు స్థానికంగానే ఈ ఇష్యూని సాల్వ్ చేయడానికి ఈ అవకాశం అనేది కల్పించడం జరిగింది. ఇది మొదటో ప్రావిజన్. రెండో ప్రావిజన్ ఏంటి? రెండో ప్రావిజన్, ఇప్పుడు కొంతమంది చాలా మంది మీ వాళ్ళు ఉంటారు, సార్ ఇక వెళ్తుంటాడు, వీళ్ళిద్దరు సార్ నాకు తెలియకుండా మా అన్న చేసేసుకున్నాడు సార్, నాకు ఇప్పుడు సహాయం చేయండి సార్ అని అంటారు. ఇట్లా వచ్చిన వాళ్ళని మేము చూడు బాబు ఇది అవ్వలేదు, మీరు వెళ్ళండి కోర్టుకి అని చెప్పేవాళ్ళం. ఇక మీద నుంచి ఇట్లా అవ్వదు. ఇక మీద నుంచి ఎవరైనా వారసత్వంగా ఖచ్చితంగా పెట్టుకుంటే మనము వాళ్ళ ఇంటికి రావడం జరుగుతుంది, ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. వీళ్ళకి ఎంతమంది పిల్లలు ఉన్నారు, వాళ్ళందరూ ఒప్పుకుంటున్నారా లేదా, ఏమైనా వేరే తగాదాలు ఉన్నాయా, ఇట్లాంటివన్నీ చెక్ చేస్తాం. అందరూ ఒప్పుకుంటేనే వాళ్ళ పేరు మీద చేయడం జరుగుతుంది. లేకపోతే చూడు బాబు మీరు ఫస్ట్ అది మీ కుటుంబ ప్రాబ్లం జరుగుతుంది. ఒకళ్ళకి తెలియకుండా ఇంకొకళ్ళకి రిజిస్ట్రేషన్ చేసేది అనేది, ఆస్తి మార్చేది అనేది ఇక మీద ఉండదు. ఓకే, ఇది మూడో మార్పు. నెక్స్ట్ రిజిస్ట్రేషన్లు. రిజిస్ట్రేషన్లు చేసేటప్పుడు చాలా సార్లు ధరణిలో ఏ పేరు ఉంటే వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పాత పహాణీలో ఇరవై సంవత్సరం నుంచి ఒక మనిషి ఉన్నాడు, కానీ ధరణి వచ్చేసరికి ఇంకో మనిషి వచ్చేసాడు. ఇరవై సంవత్సరం నుంచి సాంబయ్య ఉన్నాడు, కానీ ధరణి పేరు మీద కృష్ణయ్య వచ్చేసాడు. ఇక ఈయన రిజిస్ట్రేషన్కి పోతే ఇక రిజిస్ట్రేషన్ అయిపోయేది. కృష్ణయ్య భూమి అమ్మేసి ఇక తిరుగుతుంటాడు మంచిగా, సాంబయ్య తల మీద పెట్టుకుని తిరుగుతుంటాడు. అవునా? అవును. ఇట్లాంటి సమస్యలు రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఆ భూమి యొక్క పాత హిస్టరీని కూడా చెక్ చేసి, అంటే వీలైనంత వరకు డీటెయిల్డ్ ఎంక్వైరీగా పోయి అక్కడ ఎంక్వైరీ లాగా కాదు, రికార్డ్ అని చెక్ చేసి ఆ ముందు నుంచి ముందు కొన్న డాక్యుమెంట్ ఉంది అని ఏదో ఒకటి చూపించుకోవాలి. అట్లా సడన్ గా పేరు ట్రాన్స్ఫర్ అయిపోయింది అంటే అట్లా కాదు కదా. సో అట్లాంటివి చెక్ చేయాలి. ఇంతకు ముందు కూడా కొన్ని గవర్నమెంట్ భూమికి ఒకళ్ళ పేరు వచ్చేస్తే గవర్నమెంట్ భూమిని కూడా అమ్మేసేవాళ్ళు.
అట్లాంటివన్నీ కాకుండా రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఇట్లాంటి చెక్స్ చేసుకుంటూ గవర్నమెంట్ భూమినా కాదా, దానికి అసైన్మెంట్ భూమినా కాదా, అది ఎల్టీఆర్ యాక్ట్ వర్తిస్తుందా లేదా, షెడ్యూల్డ్ ఏరియానా కాదా, ఇవన్నీ చెక్ చేసుకున్న తర్వాతనే రిజిస్ట్రేషన్ అనేది అవుతుంది. జస్ట్ ధరణిలో నా పేరుంది, నువ్వు రిజిస్ట్రేషన్ చేయాల్సిందే అని వచ్చి చెప్పేది ఇక మీద నుంచి లేదు. అర్థమైందా?